ఇది గ్రీన్ గ్రీన్ షెఫ్ ఈ కంపెనీ అండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ, ఐదు గంటలు ఫుడ్ వేడిగా ఉండిద్దంట. ఏడు వందలు పవర్ అంట. టూ బౌల్స్ వచ్చాడు, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయిద్దంట. ఈ కుక్కర్ కొన్నాను ఫ్రెండ్స్. ఈ కంపెనీ బాగానే ఉంటుంది. నేను ఇప్పటికీ రెండు కొన్నాను, రెండు మూడు వస్తువులు కొన్నానులే, కానీ క్వాలిటీ బాగానే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ అమెజాన్లో కరెంటు రైస్ కుక్కర్ కొన్నానండి. దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓపెన్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని డాక్టర్లు చెబుతుంటారు కదా, ఏదో మన చేతనైనట్టు మన చేతిలో ఉన్నప్పుడు మనం ఆరోగ్యం కాపాడుకోవాలి. ఆరోగ్యం పాడైపోయిన తర్వాత మనం ఏం చేసినా ఉపయోగం ఉండదు. ఇప్పుడు అందరూ జలం చిలేరు, జలం చిలేరు అంటే తెల్లాయి తెల్లాయి వంట సామాను, వంట సామాను అల్యూమినియం, అల్యూమినియం అంటారు కదా, అల్యూమినియం. ఆ అల్యూమినియం నేను తీసేస్తున్నానండి కంప్లీట్గా. వంటగదిలో నుంచి రిమూవ్ చేస్తాను. అన్నీ స్టైల్ స్టీలు, మట్టి కొండలు, మట్టి కొండలు ఉపయోగిస్తాను. మట్టి కొండలను కూడా చూపిస్తాను మీకు, అదొక వీడియో చేస్తాను. ఈరోజు ఇది అమెజాన్లో పెట్టా, అమెజాన్లో వచ్చిందనమాట ఇది.
ఎలా ఉందో చూద్దాం. ఇది నాలుగు రోజులు అవుతుంది పెట్టి, వాడు వచ్చింది. చూద్దాం ఎలా ఉందో. ఇదనమాట కనిపిస్తుందా? స్టైలిష్ స్టీల్ స్టీల్ అన్నమాట. స్టీల్ రైస్ కుక్కర్ అంటే రైస్ కుక్కర్లో పాత్ర కూడా తెల్లదే కదా, అల్యూమినియం, అందుకని అది కూడా తీసేసాను. దాన్ని తీసేసి మళ్ళీ కొత్తగా ఇది కొన్నాను. అసలే మా ఆరోగ్యం అంతంత మాత్రం, అందుకని అవి తీసేసి అందుకని ఇవి కొన్నాను అన్నమాట. బయట ఇదిగోండి మూత మూత అన్నమాట. రైస్ బౌలు, రైస్ కొలుచుకొని నీళ్లు కొలుచుకోవటానికి బౌలు, ఒక గరిటె ఇచ్చారు. రెండు బౌళ్ళు వచ్చినాయి, రైస్ బౌళ్ళు. గట్టిగా ఉందండి, రావట్లేదా? అబ్బో చాలా కష్టంగా ఉంది. స్టీల్ ప్లేట్ ఒకటి వచ్చింది. ఇదో బౌలు, ఇదో బౌలు, రెండు డబల్ వచ్చింది, డబల్ బౌల్ బౌల్. ఇది కుక్కర్, రెడ్ కలర్ అన్నమాట, red colour. Green green chef వాళ్ళు, గ్రీన్ షెఫ్ కంపెనీ వాళ్ళది అన్నమాట. ఈ కంపెనీ బాగానే ఉంటుంది. నేను పప్పు కుక్కర్ ఒకటి కొన్నాను స్టీల్ది, బాగానే ఉంది అమెజాన్లో. ఇది వారంటీ కార్డు అంట, బాగానే ఉంది ఫ్రెండ్. ఆరోగ్యం కోసం ఇది మందులు తిని ఊరక మందులు పెట్టి కొట్టి పంటలు పండిస్తున్నారు. వెనక ఏం మందులు ఉన్నాయి, ఏం మందులు తిని బతికారు జనం? అమ్మ హాయిగా తిన్నారు. వెనకటోళ్ళు బలంగా ఉన్నారు, ఏ మందులు లేవు వాళ్ళకి. జలుబు వచ్చినా మందులే, నాటు మందులతో బతికేవాళ్ళు. ఇప్పుడు కదిలితే ఆసుపత్రులు, మెదిలితే హాస్పిటల్కి వెళ్ళాలి. మందులు తిని మళ్ళీ మందులు తింటాక మళ్ళీ మనం హాస్పిటల్కి వెళ్ళాలి. మందులతో కొట్టిన పంట తిని మళ్ళీ మనం ఒంటి బాగు కోసం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. చూడండి ఎంత కాల కలికాలం. మందులు కొట్టకుండా తిని వెనకటోళ్ళు ఎంత బలంగా ఉన్నారో, నాటు మందులు తిని చిన్న చిన్న రోగాలు నయం చేసుకున్నారు. మనమేమో ఇంగ్లీష్ మందులు తింటున్నాము, మందు కొట్టిన పంట తింటున్నాం. ఏం చేస్తాం? అందుకే ఇలాంటివన్నీ ఉపయోగించి ఒకసారి బాగుందన్న ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి చేసే ప్రయత్నం. నేను అల్యూమినియం అంతా తీసేసాను వంట వంటకి. స్టీల్ మట్టి కుండలు ఇవే వాడుతున్నాను. వయసు పైబడిపోతుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలని. డబ్బే ఉంది, మనం వెళ్తా ఏం కట్టుకుపోము. ఉన్న నాలుగు రోజులు కొంచెం ఆరోగ్యంగా బతికితే కొంచెం ఏదో మన చేతుల్లో ఉండాలన్న కాపాడుకోవచ్చు కదా. డబ్బు పోగేస్తాము, ఏం సుఖం? ఆరోగ్యాన్ని చూసుకోకుండా డబ్బు పోగేసి ఏం చేస్తాం? పిల్లల్ని చదివిస్తున్నాం, అదే ఒక ఆస్తి. మనం పిల్లలకి చదువు అనేది ఇస్తున్నాము, ఖర్చు పెడుతున్నాము వాళ్ళకి. వాళ్ళకి అదే ఆస్తి, మనం ఇచ్చే ఆస్తి. మనం డబ్బులు పోగేసి మళ్ళీ ఆస్తులు కూడబెట్టి మన ఆరోగ్యం పాడేసుకొని వాళ్ళకి ఆస్తులు కూడబెట్టి ఇచ్చినా ఏ ప్రయోజనం ఉండదు. మన ఆరోగ్యం కాపాడుకుంటా మిగిలిందే దాచి వాళ్ళకి చదువు అబ్బి వాళ్ళు ప్రయోజకులు అయితే చాలు. అదే మనం ఇచ్చే సంపద పిల్లలకి. వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇస్తే అదే పెద్ద సంపద, పెద్ద ఆస్తి. అవునా ఫ్రెండ్స్? ఏదో నాకు తెలిసింది నాకు తెలిసింది చెప్పాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కామెంట్లు లైక్లు ఇవ్వట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని కొంచెం డెవలప్ చేయండి. అలాగేనా? బాయ్, ఉంటాను మరి. ఇంకోసారి ఇంకో వీడియో.